సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు అడుసుమిల్లి లక్ష్మణరావు అండి.
ఏం చేస్తారు?
నేను వ్యవసాయమేనండి.
ఎస్, ఎన్ని ఎంత ఉందండి పొలం? ఎంత ఉంది?
నా సొంత పొలం నాలుగు ఎకరాలు ఉందండి.
ఉమ్.
కౌలు ఇరవై నాలుగు ఎకరాలు చేస్తాను.
ఓకే. ఏంటి సార్ అసలు చంద్రబాబు గారు చెప్పినట్టుగా నలభై ఎనిమిది గంటల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తా అని చెప్పారు, పడినాయండి?
డబ్బులు పడినాయండి, డబ్బులు ఇబ్బంది లేదండి, డబ్బులు పడినాయండి.
ఉమ్. ఉమ్.
మేము ఇప్పుడు ఊడుపులు గుడుచుకున్నామండి.
ఉమ్.
కలుపు తీసుకుంటానికి కానీ ఎరువులకు కానీ ఉపయోగకరంగా ఉంటాయండి.
ఉమ్. అంటే పంట స్టార్టింగ్లో ఇప్పుడు వేశారు కదా.
అవునండి, పంట స్టార్టింగ్లోనే ఉపయోగం అండి.
ఉమ్.
ఇప్పుడు రైతు దగ్గర కటువుగా ఉందండి.
ఉమ్.
ఇప్పుడు వేయటం వల్ల ఉత్తమం, మంచి మంచి లాభసాటిగా ఉందండి.
ఉమ్. ఉమ్. అంటే గతంలో ఎలా ఉండేది సార్ మీకు?
గతంలో పడేయండి కానీ అవి సర్టెన్ టైంలో వచ్చాయి కాదండి.
ఉమ్.
అన్నీ మళ్ళీ చేతిలో డబ్బులు వచ్చినాక వచ్చాయి, అవి ఉపయోగకరం లేదు.
ఉమ్.
పంట వచ్చినప్పుడు డబ్బులు వచ్చాయి, డబ్బులు కాకుండా పంట పెట్టుబడిలాగా ఉపయోగించుకుంటున్నామండి వీటిని.
ఉమ్. ఉమ్.
అదండి.
మరి మీరు ఒడ్డు తోలితే ఒడ్డు డబ్బులు ఎలా ఎప్పుడు పడేది సార్ మరి మీకు?
లాస్ట్ టైం రోడ్డు తోలినప్పుడు మాకు నలభై ఎనిమిది గంటల బండి అండి.
ఉమ్.
మా వాళ్ళకి ఏడు రోజుల బండి, ఏడు రోజుల బండి అని చెప్పి రైతు భరోసా కేంద్రంలో, అక్కడ అన్నదాత సుఖీభవ కేంద్రంలో అడిగామండి మేము.
ఉమ్.
అడిగితే వాళ్ళు అన్నారు ఈ నెంబర్ ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పు నెంబర్ ఇచ్చారండి, అవి ఇస్తే మళ్ళీ తొందరగా పడితేనే తొందరగా వచ్చినాయి ఇచ్చినాయండి.
ఉమ్. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉండేది సార్ మరి మీకు?
ఇరవై ఒక్క రోజుకి అన్నారండి, అది ముప్పై ఒక్క రోజు అయింది, నలభై రోజులు అయిందండి. అది సరిగ్గా పడలేదు.
ఉమ్. ఉమ్.
మొత్తం అయితే పడినాయి కానీ టైంకి రాలేదండి.
టైం పడలేదు. ఉమ్.
టైంకి రాలా, మాకు ఎరువులు కొట్లాళ్ళు కౌలు రైతులు ఇబ్బంది పడ్డామండి బాగా.
ఉమ్.
మళ్ళీ వాళ్ళు అడగటం, మేము మళ్ళీ అడగటం, వీళ్ళని కొంచెం ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు మాత్రం ఎమ్మటే పడతాం, వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది.
ఉమ్. అంటే మీకు సకాలంలో ఏదైనా పని చేసుకుంటా కానీ డబ్బులు కట్టుకుంటా సకాలంలో.
ఉత్తమంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉందండి. ఇది ఇది ఏంటంటే కరెక్ట్గా పంట వేసే టైంలో, పంట కోసే టైంలో ఇస్తా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
పంట వేసే టైంలో ఇచ్చారు, పంట వే కోసే టైంలో కూడా ఇస్తే ఇంకా మాకు చాలా ఉత్తమంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. సార్ మరేంటి అసలు చంద్రబాబు వస్తే రైతులు పట్టించుకోడు అని చెప్పి మాట్లాడారు కదా.
అదంతా అపోహ అండి.
ఉమ్.
అంతా గిట్నాళ్ళు వంద మంది వంద మాటలు అంటారండి.
ఉమ్.
ఇలా చంద్రబాబు నాయుడు ఆ మాట ఆ మాట అంటే ఎట్టాగండి చంద్రబాబు నాయుడిని? తప్పు కదండి.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారిని అంటాం తప్పు కదా ఆ మాట.
ఉమ్.
లేకపోతే ఇంత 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 పద్ధతిగా వేశారండి, బాగా జరిగిందండి, బాగుందండి కార్యక్రమం.
ఉమ్. అంటే కరువు, చంద్రబాబు వస్తే కరువు వస్తుంది, వానలు సరిగ్గా పడవని చెప్పి మాట్లాడారు.
అది లేదండి, ఆయనతో బొట్టు మాట భగవంతుడు చేసిన చంద్రబాబు నాయుడికి ఏమైనా పెడతామండి మనం?
ఉమ్.
భగవంతుడు అది వాళ్ళు ఎండేస్తుందండి, వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎండేస్తుందండి, మనం చెప్పగలమా? అది ఎంత ఒట్టి మాట అండి, అది అంత అపోహ.
ఉమ్. ఉమ్. సార్ మరి ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది సార్ అసలు?
బ్రహ్మాండంగా ఉందండి, ఇబ్బంది లేదండి, రైతులకి ఇబ్బంది లేదు.
ఉమ్.
నేను వింటున్నానండి, ఊళ్ళో గ్రామంలో వింటున్నాను, అమ్మఒడి పడతాం కానీ, లేకపోతే ఈ తల్లికి వందనం పడతాం కానీ, లేకపోతే ఇదేది రోడ్లు ఒకటి నెక్స్ట్ చెప్తున్నానండి, నెక్స్ట్ రోడ్లు ఒకటి, ఇదేది పెన్షన్ పొద్దున్నే ఇవ్వటం, మా వృద్ధాప్య పెన్షన్ ఇవ్వటం, వితంతు పెన్షన్లు చాలా బాగుందండి.
తల్లికి వందనం, రోడ్లు. ఉమ్. ఉమ్. ఉమ్.
పొద్దున్నే మనం ఎనిమిదింటికల్లా మొత్తం డిస్పర్స్ అయిపోవడం, అందరూ సంతోషంగా ఉన్నారండి, ఇబ్బంది లేదు.
ఉమ్. గతంలో ఎలా ఇచ్చేవారు శాంక్షన్స్ అనేవి?
అంతా ఇచ్చేవారండి.
ఉమ్.
వాలంటీర్లు పెట్టి ఎవరైతే వాళ్ళ చుట్టాలు ఉన్నారో వాళ్ళ వాళ్ళకి ముందు ఇచ్చేయటం, తర్వాత వాళ్ళ తర్వాత ఇవ్వటం, పార్టీ పరంగా చూసుకోవటం అట్లా చేశారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా లేకుండా ఇప్పుడు బ్రహ్మాండంగా జరిగిందండి, బాగుందండి, ఇబ్బంది ఏం లేదండి.
మరి ఇప్పుడు పార్టీ పరంగా ఏమైనా చూస్తున్నారు బాబు అంటే ఈ రై డబ్బుల గురించి కానీ?
పార్టీ లేదు, ఏం లేదండి, పార్టీ లేదు, ఏం లేదండి.
ఉమ్.
ఎవరు పడితే మొత్తం ఒక గ్రూప్ లాగా విభజించారు చక్కగా చక్క చక్కగా ఎనిమిదిన్నర తొమ్మిదింటికల్లా ఏరే బాబు మాకు వచ్చేసినాయి మాకు వచ్చేసినాయి అని చెప్తున్నారండి.
ఉమ్. ఉమ్.
అట్లా
సార్ మరి ఏం చెప్తారు, సంవత్సర కాలం పూర్తయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న గత
ఏం ఇబ్బంది లేదండి. ఇట్లాగే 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 రైతులు సహ రైతులకు సహకరిస్తూ ముందుకెళ్తే ఈ ప్రభుత్వానికి కానీ ఈ కూటమి ప్రభుత్వానికి అసలు ఇబ్బంది ఏమి ఉండమండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రైతులకు మాత్రం మంచి సపోర్ట్ చేస్తున్నామండి, ఇంకా సపోర్ట్ చేయమని కోరుకుంటున్నామండి.
అంటే చంద్రబాబు వచ్చాక మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోయిందని చెప్పి మాట్లాడారు కదా.
ఏం లేదండి, అప్పుల పాలండి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయండి, ఒట్టి మాటలు అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
వృద్ధి రాష్ట్రం వృద్ధి అంతే అయ్యే అప్పులు తీరిపోతాయండి. మనం వృద్ధి చెందితే మన అప్పులు తీరినట్టు అయ్యే తీరిపోతే ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
రాష్ట్రం వృద్ధి చెందుతుందండి, ఆయన సృష్టిస్తారు కావాలంటే, ఇబ్బంది ఏం లేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరేం చెప్తారు ఫైనల్గా అంటే జగన్మోహన్ రెడ్డి పాలనకి ఈ పాలనకి?
జగన్మోహన్ రెడ్డి పాలనకి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి.
ఉమ్.
అక్కడ వన్ మ్యాన్ షో లాగా ఉండేది. ఇప్పుడు ఎవరు వెళ్ళినా ఇప్పుడు సరిగ్గా సమాధానం చెప్తున్నారు, కరెక్ట్గా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ లాస్ట్ అండ్ లిస్ట్ అండి, కొంచెం ఎరువులు మాత్రం యూరియా ఒకటి కొరత ఉందండి.
ఏ ఏ విధంగా అండి?
ఏ విధంగా కొరత వస్తుందో మాకు అర్థం కావట్లేదండి. మొన్నటిదాకా ఉన్నాయి, ఇప్పుడేమో లైన్లో నిలబడి రెండు కట్టలు ఇవ్వడానికి కూడా రెండు కట్టలు ఇస్తాను అడిగితే కూడా లైన్లో నిలబడమంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఇదివరకు కావాల్సిన కట్టలు ఇచ్చేవారు.
ఉమ్.
ఎందుకు కృత్రిమ కొరత సృష్టించారు? లేకపోతే కావాలని చెప్పి అధికారులు కొందరు అధికారులు ఏమన్నా పైనుంచి షంటింగ్ వచ్చినాక బియ్యం ఆపి ఆపారో నాకు అర్థం కావట్లేదండి.
అంటే ఏం చెప్తున్నారు అక్కడికి వెళ్ళి అడిగితే?
అడిగితే ఇంకో పది రోజుల దాకా వస్తాయి, ఇరవై రోజుల దాకా వస్తాయి అంటున్నారండి. మాకు ఇప్పుడు ఉపయోగం అండి పైరుకి, ఆ ఉపయోగం లేకుండా తర్వాత తర్వాత అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఏం చె- తర్వాత తర్వాత అని చెప్తున్నా.
తర్వాత అప్పుడు మాకు ఉపయోగం లేదండి, ఇప్పుడే కావాలి.
ఉమ్.
అడిగితే అంటే ఇంకా పది రోజుల దాకా చెప్పండి, పది రోజుల దాకా చెప్పండి అంటున్నారు.
గతంలో కూడా ఎలాగ ఉండేదండి లేక?
గతంలో ఉండేది కానండి, రకరకాలుగా ఉండేది.
ఉమ్. ఉమ్.
గతంలో రకరకాలుగా ఉండేది. ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, ఇష్టం లేని వాళ్ళకి ఎట్లా అట్లా కాదు, అందరికీ ఇస్తున్నారు. ఇప్పుడు లైన్లో నిలబడి బాబు లైన్లో నిలబడి బాబు ఇస్తాం, అందరూ వంద కట్టలు వచ్చి రెండు వందల కట్టలు వచ్చినాయి, ఇంకా వస్తాయని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు వస్తాయి తెలియట్లా.
ఉమ్.
మేము అడిగితే పదా చుట్టూ తిరగడం సరిపోతుంది.
ఉమ్.
అదే ఈ నెల రోజుల నుంచేనండి.
ఎప్పటి నుంచి సమస్య ఇది? ఒక నెల రోజులు? ఈ నెల రోజులు. ఉమ్. తాతగారు నమస్తే, మీ పేరు?
కంచెల వెంకటనారాయణ అండి.
ఏం చేస్తారు? రైతా?
రైతేనండి.
ఎంత ఉంది తాత పొలం ఎంత ఉంది?
రెండు ఎకరాల పది సెంట్లు అండి.
ఏంటి మరి చంద్రబాబు గారు చెప్పినట్టుగా డబ్బులు పడ వేస్తా అని చెప్పారు, పండియా?
పండి పండియండి.
ఎంత పండి తాత?
నాలుగు ఆరు వేలు అండి, ఏడు వేలు అండి.
ఏడు వేలు. మరి
కేంద్ర గవర్నమెంట్ రెండు వేలు, రాష్ట్ర గవర్నమెంట్ ఐదు వేలు. ఈ గ్యాసు సబ్సిడీ కూడా వస్తుంది, నెలవారీ పెన్షన్ వస్తుంది, ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
మరేంటి ఏ ప్రభుత్వం బాగుంది తాత మీకు?
ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందండి.
ఎందుకని?
ఎందుకంటే అన్నీ అమలు చే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కటి.
ఉమ్.
ప్రభుత్వం నీళ్ళ సప్లై లేదు, రైతులకి కాలువలు పొడి చేయడం కానీ కాలువ తవ్వించడం కానీ మరమ్మతులు చేయలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం కాలువలో వస్తున్నాయి నీళ్ళు, అన్నీ బాగానే ఉన్నాయండి, వాటర్ వస్తుంది, ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ సూపర్ సిక్స్లో రైతులకి ఇచ్చిన హామీ ప్రకారం అన్నీ ఒక్కొక్కటి అందరికీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
ఉమ్. అంటే చెప్పిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ బ- డబ్బులు పడుతుంది అసలు ఎలా ఉంది తాత?
చెప్పిన మా చెప్పిన మాట ప్రకారం అలా
ఎ- ఎలా దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటారు మరి అసలు మీరు?
వ్యవసాయానికి పెట్టుబడికి ఆసరా ఆసరాగా ఉంటుందండి, సా ఆసరాగా ఉంటుంది కదా.
ఉమ్. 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 తాతగారు మీ వయసు ఎంత ఉంటుంది?
డెబ్బై ఏడు అండి.
డెబ్బై నుంచి చంద్రబాబు వయసుతోనే ఉంటుంది. ఏంటి అసలు చంద్రబాబు వస్తే రైతులకి ఆ, పట్టించుకోడు, అసలు వదిలేస్తాడని చెప్పి మాట్లాడారు కదా.
అవి వట్టిదండి, అవన్నీ అన్నీ ఎగనెస్ట్గా చెప్పే మాటలు, ఇష్టం లేక చెప్పే మాటలు కానీ వట్టి.
ఉమ్.
ఇప్పుడు వర్షాలు అనేది కూడా ప్రకృతి మీద వాతావరణం మీద ఆధారపడింది కానీ మనిషి కురిపించేవి కాదు. కానీ ఆయన వస్తే వర్షాలు ఇవన్నీ కూడా అపోహ కల్పన అండి. ఒకళ్ళు వస్తే వర్షం పడుతుంది, ఒకళ్ళు వస్తే వర్షం పడదు అనేది కూడా అది ఒట్టి మాట అండి.
ఉమ్.
అది అది వాతావరణం ఈ దీని కదా ఇవన్నీ కూడా ఆయన మీద ఆయన ఉన్న టైంలో జరిగినాయి, ఆయన మీద ఇది లేవదీశారు ఇష్టం లేని వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే అండి.
ఉమ్. తాత డెవలప్మెంట్ ఏమైనా గమనించారా చంద్రబాబు వచ్చాక?
డెవలప్మెంట్ ఇప్పుడు బాగానే ఉందండి. వృద్ధి కూడా వృద్ధి రేటు కూడా బాగానే ఉంది కదా, అంచనాల ప్రకారం వస్తుంది కదా, కొంచెం మెరుగవుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్కటి మరి చెప్పింది చెప్పినట్టు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు చేసుకుంటూ వస్తున్నారు. మరి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేస్తామంటున్నారు.
ఉమ్. ఉమ్. అంటే అసలు ఈ సంక్షేమ పథకాలు ఇస్తే ఈ చంద్రబాబు వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోయిందని చెప్పి మాట్లాడారు.
అప్పుల పాలు అప్పుల పాలు ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇన్కమ్ రావడానికి కూడా అన్ని ప్రయత్నం చేస్తున్నారు కదా.
ఉమ్.
అన్ని పరిశ్రమలు ఇండస్ట్రీస్ తీసుకురావడానికి, ఆయుధ ఆయుధ ఆదాయం పెరగటానికి, వనరులు పెంచుకోవటానికి కృషి చేస్తున్నారు కదా లోకేష్ గారు, నా చంద్రబాబు నాయుడు గారు కూడాను.
ఉమ్.
వారికి ఇద్దరికి ధన్యవాదాలు, నమస్కారం.
ఉమ్. ఏం తాత మరి గత ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది? ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం మంచిగా బాగుందండి.
ఉమ్. మళ్ళీ చంద్రబాబును కోరుకుంటున్నారా?
ఆయన రావాలని కోరుకున్నాం.
మరో పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు గారు.
పనులు కూడా తొందరగా అవుతున్నాయండి, ఇబ్బంది లేకుండా.
ఉమ్. ఉమ్. మరో పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ తర్వాత నేనే వస్తాను అంటున్నాడు.
ఎవరైనా వస్తామని చెబుతారు కదా, రామని చెప్పరు కదండి. ఇప్పుడు ఓడిపోయినా నేనే గెలుస్తాను అనే మాట చెబుతారు ఎవరైనా. పదవులు నువ్వు అధికారంలో ఉన్నవాడు రావాలనుకునే వాళ్ళు చెప్తారు కదా ఎవరైనా.
ఉమ్.
అది మనం పనులు చేసేదాని విధానంలో ఉంటుంది కదా.
ఉమ్.
ప్రజలకి ప్రజలను మెప్పించాలి కదా, ప్రజల సానుభూతి పొందాలి ముందు, నమ్మకం ఉండాలి ప్రజలకి.
అవును. ఉమ్.
వచ్చే నాయకుడి మీద నమ్మకం ఉండాలి, ప్రజల మీద నాయకుడికి నమ్మకం ఉండాలి.
ఉమ్. అంటే ముసలోడు అయిపోయాడు, ఏమీ చేత కదని చెప్పి మాట్లాడుతున్నాడు.
మన వయసుకి పనులకి సంబంధం అంటే ఇప్పుడు ఆయన మేధో శక్తి వేరు.
ఉమ్. ఉమ్. ఏం మరి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గురించి ఏం చెప్తారు అసలు?
చంద్రబాబు నాయుడు గారు మంచి అనుభవశాలి అండి పాలనలో.
ఉమ్. ఉమ్.
ఆయన అనుభవం గొప్పది. ఆయనకి పైనుంచిన దాకా పలుకుబడి ఉంది, అన్నీ ఇతర దేశాల్లో పలుకుబడి ఉంది, అన్నీ తీసుకురావడానికి, చేయడానికి, మాట్లాడటానికి అన్నింటిలో అనుభవం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ మరి హామీ పది వాళ్ళకి వచ్చే వాళ్ళకి హామీ అన్నీ ఇస్తామని చెబుతున్నారు, చెప్పి తీసుకొస్తాను ట్రై చేస్తున్నారు ప్రయత్నంలో.
ఉమ్. ఉమ్.
ఆ ప్రయత్నంలో భాగంగా మనం చూడాలి అవన్నీ.
ఉమ్.
కొంచెం టైం పడుతుంది కదా.